నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. అమ్ముకోలేక ఉంచుకోలేక రోజురోజుకూ పడిపోతున్న మిర్చి ధర శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసిన రైతుల ఆవేదన. ఆరుగాలం కష్టపడి పండించిన మిర్చికి ధర వస్తుందనే ఆశతో శీతల గిడ్డంగుల్లో రైతులు నిల్వ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. ధర పెరగకపోగా అంతకం తక్కువ తగ్గడంతో రైతులు నష్టపోయారు. ప్రస్తుతం ఖరీఫ్ సాగు పెట్టుబడులకు మిర్చి విక్రయించేందుకు అన్నదాతలు ప్రయత్నిస్తున్నారు. సరైన ధర లేక ఆందోళన చెందుతున్నారు. శీతల గిడ్డంగుల అద్దెలు, ఇతర ఖర్చులకు అదనంగా చెల్లించాల్సి ఉండటంతో మరింత నష్టపోతున్నారు. కల్లాల్లోనే అమ్మితే గిట్టుబాటు అయ్యేదని వాపోతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో గత ఖరీఫ్లో నలభై ఐదు వేల ఎకరాల్లో మిర్చి సాగు చేశారు. నర్సరీల్లో నారు కొనుగోలు చేసి నాటారు. ఎకరానికి లక్షకు పైగా పెట్టుబడి పెట్టారు. ఎకరాకు ఇరవై ఐదు వేల వరకు కౌలుకు వెచ్చించారు. పైర్లకు తెగుళ్లు ఆశించడం, అధిక వర్షాల వల్ల ఎకరానికి పదిహేను క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. సాధారణంగా ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ల వరకు దిగుబడి వచ్చేది. పైగా కోత కూలీ ఖర్చులు భారీగా పెరిగాయి. కల్లాల్లో పంట ఉండగా రకాలు, నాణ్యతకు అనుగుణంగా క్వింటా పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు కొనుగోలు చేశారు. నాణ్యత ప్రకారం తేజ రకం పదిహేడు వేల నుంచి ఇరవై వేల వరకు ఉండటంతో కొందరు విక్రయించారు. మిగిలిన వారు ధర పెరుగుతుందనే ఆశతో శీతల గిడ్డంగుల్లో నిల్వ చేశారు. నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల పరిధిలో పదహారు శీతల గిడ్డంగుల్లో సరుకు నిల్వ చేశారు. ప్రస్తుతం వ్యవసాయ పెట్టుబడుల సమయం. సరుకు విక్రయించడానికి అన్నదాతలు ప్రయత్నిస్తున్నారు. ఇటీవల వరదలు రావడంతో ధరలు ఒక్కసారిగా తగ్గిపోయాయి. ప్రస్తుతం శీతల గిడ్డంగుల వద్ద ఆర్మూరు రకం పదమూడు వేలు, తేజ రకం పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, ఇతర రకాలు పన్నెండు వేల నుంచి పదహారు వేలు వరకు ధర పలుకుతోంది. కల్లాల్లో ధర ఇప్పుడు లేకపోగా క్వింటాకు వెయ్యి నుంచి మూడు వేలు తగ్గిందని రైతులు చెబుతున్నారు. ఖర్చుల భారం శీతల గిడ్డంగుల్లో మిర్చి టిక్కీలు నిల్వ చేసినందుకు క్వింటాకు నాలుగు వందల యాభై, రవాణా, కూలీల ఖర్చు, వడ్డీ కలిపితే క్వింటాకు మరో ఒకటి వెయ్యి ఐదు వందల రూపాయలు వరకు అవుతుంది. ధర పెరగకపోవడం వల్ల అద్దెలు, ఇతర ఖర్చులు కలుపుకుని క్వింటాకు రెండు వేలు వరకు నష్టపోతున్నామని రైతులు తెలిపారు. ప్రస్తుతం అమ్మినా గిట్టుబాటు కాదని, ధర పెరుగుతుందనే ఆశతో కొందరు ఉంచుతున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.